అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ చిన్న వీడియో రూపంలో మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం ఈ ఏపీ డివైఈఓకు సంబంధించిన మెయిన్స్ ఎగ్జామ్ డేటుకు సంబంధించి జనవరి 18, 19. నేను ఆల్రెడీ గతంలో ఒక 15 రోజుల బ్యాక్ ఒక వీడియో చేశాను. జనవరి 18, 19 తారీఖుల్లో మరి డివైఈఓకు సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ అనేవి కన్ఫామ్ అయిపోయినవి. మరి ఒక ఫైల్ నోట్ కూడా ఏపీపీఎస్సీ తయారు చేసింది, ఒక నోట్ ఫైల్ కూడా ఏపీపీఎస్సీ తయారు చేసింది. మరి త్వరలోనే అధికారికంగా రేపు మండే రోజు అధికారికంగా వెల్లడించడానికి అవకాశం ఉంది, ప్రభుత్వం యొక్క అనుమతి తీసుకొని అని మనకు తెలిసిన సమాచారం. ఎందుకు మన మిత్రులు చాలా మంది అడిగేది ఏంటంటే, డివైఈఓకి ఎగ్జామ్ మేలో జరిగింది, ప్రిలిమ్స్ ఎగ్జామ్. గ్రూప్ 2కి ఎగ్జామ్ ఫిబ్రవరిలో జరిగింది, గ్రూప్ 1కి మార్చిలో జరిగింది. మనకంటే ముందు గ్రూప్ 1 మనకు గ్రూప్ 2 జరగాలి. కానీ మన ఎగ్జామ్ని అందరికన్నా చివరిగా జరిగిన ఈ డివైఈఓ ఎగ్జామ్ ఏదైతే ఉందో దీన్ని ముందుకు ఎందుకు తీసుకొస్తున్నారు, ముందు ఎందుకు పెడుతున్నారు అంటే ఏపీపీఎస్సి ఆ డేట్స్ అడ్జస్ట్మెంట్స్ కావచ్చు, ఏదైనా రకరకాల కారణాలు, వాళ్ళ యొక్క థింకింగ్ ఆలోచన విధానం వేరుగా ఉండొచ్చు. ఇక్కడ ఆల్రెడీ డివైఈఓకు సంబంధించి గ్రూప్ 2 మాదిరిగానే 1:100 రేషియో ఇచ్చేశారు, 1:100 రేషియో ఇచ్చారు. అయితే చాలా మంది 17 సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ వస్తుంది, 1:100 ప్రకారము మేము చాలా మంది క్వాలిఫై కాలేకపోయాము, మాకు కొంత cut off date cut off marks తగ్గించి తిరిగి మళ్ళా ఫ్రెష్ గా ఇంకొక అదనపు కొంతమందికి అవకాశం కల్పించడని కొంతమంది ఏపీపీఎస్సీకి విజ్ఞప్తులు ఇవ్వడము, ఏపీపీఎస్సీని అడగడం, అది పెద్దలు ఎమ్మెల్సీలు గారు కావచ్చు, లేకపోతే మెంబర్ మనం రాసిన కొంతమంది అభ్యర్థులు కావచ్చు. సో ఇది ఇలా మనం ఇచ్చుకుంటూ పోతే ఎలా ఉంటుంది, మరి దీని పట్ల ఏపీపీఎస్సీ యొక్క అభిప్రాయం ఏంటి, వీటన్నిటిని బేరీజు వేసుకొని ఇలా అడుగుతున్నారు కాబట్టి మరి ఇలా అడుగుతూ ఉంటే ఇదంతా మన చాలా ప్రాసెస్ అవుతుందన్న ఉద్దేశంలో కావచ్చు, మేబీ ఏమైనా కావచ్చు, ఏపీపీఎస్సీ డివైఈఓకు సంబంధించిన మెయిన్స్ ఎగ్జామ్ డేట్స్ ని జనవరి 18, 19, 2025న నిర్వహించడానికి సిద్ధపడుతుంది అని మనకు తెలిసిన సమాచారం. అది అధికారికంగా కాదు, అనధికారికంగా తెలిసిన సమాచారం. ఏదైనా కానీ ఏపీపీఎస్సీ ఇచ్చే డేట్స్ ఫైనల్, జస్ట్ మనం ఇది ఒక ఊహ మాత్రమే. కాబట్టి ఇక్కడ ఈ సమయంలో మనకు మహా అయితే ఒక 60-65 రోజుల సమయం ఉందంతే. ఈ సమయంలో, ఈ 65 రోజుల సమయంలో మనం ఏం చేయాలి అంటే నేనేమంటానంటే సిన్సియర్గా ఎవరైతే సీరియస్ గా ప్రిపరేషన్ కొనసాగిస్తున్నారో ఎందుకని చాలా మంది ఇప్పుడు గ్రూప్ 2 దీనికి పెద్ద డిఫరెన్స్ లేదు, వన్ మంతే ఉంది. సో దీంట్లో ఉండి చాలా మంది గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే మిత్రులు గ్రూప్ 2కి వెళ్ళిపోతారు, గ్రూప్ 1కి ప్రిపేర్ అయ్యే మిత్రులు గ్రూప్ 1కి వెళ్ళిపోతారు, డిఎస్సికి ప్రిపేర్ అయ్యే మిత్రులు డిఎస్సికి వెళ్ళిపోతారు. అంటే డిఎస్సి కొంచెం లేట్ అవుతే డిఎస్సి వాళ్ళు రాయడానికి అవకాశం ఉంటుంది, గ్రూప్ 2 వాళ్ళు రాయరు, గ్రూప్ 1 వాళ్ళు రాయరు. ఇక్కడ దీనివల్ల మనకు కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. ఏంటది, కొంతమంది కొంత కాంపిటీషన్ తగ్గుతుంది, సీరియస్ గా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఎగ్జామ్ ఎప్పుడు పెట్టినా ఒకటే. కాకపోతే మన మిత్రులు ఏమంటారంటే కొంత వెసులుబాటు, అంటే మనకి ఎగ్జామ్ మేలో పెట్టారు కదా, మనకంటే ముందు 2 ఎగ్జామ్స్ జరిగాయి కదా, వాళ్ళకు పెట్టిన తర్వాత మనం పెడతారేమో అనుకున్నామని చెప్పి అనుకుంటారు కొంతమంది మిత్రులు. కాబట్టి మనం ఏం చేయలేం కదా, ఏపీపీఎస్సీ యొక్క నిర్ణయమే మా ఫైనల్. అప్పటికి మనం ఏం చేసాము, కొంతమంది మిత్రుల యొక్క సహకారంతో సరే ఒకసారి గౌరవ ఎమ్మెల్సీ గారికి కూడా మనము మన యొక్క అభిప్రాయం తెలుపగలిగాం. సార్ ఇట్లా మాకు టైం సరిపోతుంది, కొంత టైం ఇవ్వడానికి అవకాశం కల్పించండి అని మనం గౌరవ ఎమ్మెల్సీ గారికి కూడా చెప్పాం. మన తరఫున కావచ్చు, మన మిత్రుల తరఫున కావచ్చు, చాలా మంది కూడా విన్నపాలు విన్నపించుకున్నాం. సరే ఏపీపీఎస్సీ మన విన్నపాలను కూడా పరిగణలో తీసుకుంటుందా తీసుకోదా, లేదు ఇదే డేట్స్ ఫైనల్ చేస్తుందా, వీటన్నిటి కోసము మనం రాబోయే కాలం కోసం ఎదురు చూడాలి. ఏది ఏమైనా కానీ ఒకవేళ జనవరిలో ఎగ్జామ్ జరుగుతుంది అనుకుంటే మనకుండే 65 రోజుల సమయాన్ని మనం ఎలా సద్వినియోగపరచుకోవాలి అంటే నెంబర్ ఆఫ్ మార్క్ టెస్టులు రాయండి. First of all number of mark టెస్టులు రాయండి. వర్తమాన అంశాలు ఎడ్యుకేషన్ 1, ఎడ్యుకేషన్ 2కు సంబంధించిన ఈ వర్తమాన అంశాల మొత్తాన్ని కూడా మన సిలబస్ అనుసంధానం చేసుకోవాలి. ఇప్పుడు జనరల్ స్టడీస్ పేపర్ ఉందనుకోండి, సిలబస్ అనుసంధానం చేసుకోవాలి. సో 450 మార్కులు మనకు ఎగ్జామ్ జరిగేది. ఈ 450 మార్కుల ఎగ్జామ్ మనకు జాగ్రత్తగా గమనిస్తే 450 మార్కుల్లో మనం కనీసము 280 నుంచి 300 మార్కుల వరకు తెచ్చుకోగలిగితే, 300, 310 మార్కుల వరకు తెచ్చుకోగలిగితే మనం రేసులో ఉండడానికి అవకాశం ఉంటుంది. నాకు తెలిసిన ఆలోచన. అంటే నేను 450 మార్కులకు 400 మార్కులు వస్తాయని అనుకోలేదు, ఎందుకంటే నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి కాబట్టి అంత మార్క్స్ వచ్చే అవకాశం కూడా లేదు నాకు తెలిసి. అయితే 280 నుంచి 300 వరకు మార్క్స్ తెచ్చుకోగలిగితే మనం రేసులో ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏవైతే జనరల్ స్టడీస్ పేపర్ కావచ్చు, ఎడ్యుకేషన్ 1 కావచ్చు, ఎడ్యుకేషన్ 2 కావచ్చు, వీటికి సంబంధించిన అప్డేటెడ్ అంశాల మొత్తాన్ని కూడా ఏ రోజుకి ఆ రోజు మనం అనుసంధానం చేసుకుంటూ నెంబర్ ఆఫ్ మార్క్ టెస్టులు ప్రాక్టీస్ చేసుకోవడం వల్ల విజయం సాధించడానికి అవకాశం ఉంటుందని నాకు తెలిసిన ఆలోచన. సో ఇక్కడ ఈ మార్క్ టెస్టుల కోసం కావచ్చు, వర్తమాన అంశాల అనుసంధానం కోసం కావచ్చు, క్లాసుల కోసం కావచ్చు, ADINARAYANA ACADEMY DYEO పరంగా పర్ఫెక్ట్ గా ఒక సిస్టమేటిక్ గా క్లాసులు, సిస్టమేటిక్ గా వర్తమాన అంశాల అనుసంధానము, సిస్టమేటిక్ గా మార్క్ టెస్టుల నిర్వహణ, ఇదంతా కూడా రాష్ట్రంలో ఒకే ఒక ఇన్స్టిట్యూట్ ADINARAYANA ACADEMY ఇది నిర్వహిస్తున్న అకాడమీ. సిస్టమేటిక్ గా నేను చెప్తున్నాను, మళ్ళా నేను అర్ధరాత్రి 9 గంటలకు 10 గంటలకు ఎగ్జామ్స్ పెట్టడం కావచ్చు, ఇట్లా ఏదైనా కావచ్చు, ఇట్లా కాకుండా ఒక సిస్టమేటిక్ గా ఈ క్లాసెస్ కావచ్చు, టెస్టులు కావచ్చు, ఏవైనా కావచ్చు, పర్ఫెక్ట్ గా నిర్వహిస్తున్న ఒకే ఒక అకాడమీ ADINARAYANA ACADEMY సగర్వంగా చెప్పుకుంటూ ఈ యొక్క వర్తమాన అంశాల అనుసంధానంలో మార్క్ టెస్టుల నిర్వహణలో మీకేదైనా ADINARAYANA ACADEMY support గా ఉండాలి అనుకుంటే, నేను ఇక్కడ ఎవరిని బలవంతం పెట్టట్లేదు, ఉండాలి అనుకుంటే ఒకసారి మన యాప్ ప్లే స్టోర్ లో ఉంటుంది, ఒకసారి నా నెంబర్ ఉంటుంది, ఇన్స్టాల్ చేయండి. ఒకవేళ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోండి. ఇంకా మీకు మార్క్ టెస్టులు కావాలన్నా, వర్తమాన అంశాల అనుసంధానం కావాలన్నా, క్లాసులు కావాలన్నా అన్ని కూడా యాప్లో ఉంటాయి. ఒకసారి చూడడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు ఇష్టం లేదనుకోండి, వదిలేసేయండి. అందరూ బాగా చదవండి. మీకు ఈ డివైఓ పరంగా ఏ మా దగ్గర చేరినా చేరకపోయినా ఏమైనా డౌట్స్ ఉంటే నిర్బంధంగా ఫోన్ చేయండి. నాకు తెలిసినంత వరకు మీకు సమాచారాన్ని చెప్పడానికే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? Thank you.